Hi friends, welcome back to my channel Gruhalakshmi Sandhya. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. ఈ వ్లాగ్ వచ్చేసి వినాయక చవితి రోజుదండి. మార్నింగే మార్నింగ్ కాదండి, అంతకు ముందు రోజు నుంచే నేను వీడియో అయితే తీయడం స్టార్ట్ చేశాను. మేము షాపింగ్ ఎలా చేసాము ఏంటనేది క్లియర్గా లేకపోయినా చిన్న చిన్న క్లిప్స్ అయితే యాడ్ చేసి పెట్టాను అనమాట. అందుకని ఎంతో లెంతీగా అయితే లేదు, కొంచెం లాస్ట్ వరకు చూసి లైక్ చేసుకొని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. వినాయక చవితి ముందు రోజు మేము మార్కెట్కి అయితే వెళ్ళామన్నమాట. ఎందుకంటే వినాయక చవితికి కావాల్సిన పూజా సామాగ్రి అంతా కొనుక్కొని ఇంకా పాలవెల్లి విగ్రహం అన్నీ తెచ్చుకోవాలి కదా. ఇంకా పత్రికలు అయితే తెచ్చుకోలేదన్నమాట. ఎందుకంటే మా అత్తగారు వాళ్ళు తెస్తాను మీరు తెచ్చుకోకండి, ఎందుకు మన ఇంటికాడ అన్నీ దొరుకుతాయి కదా, మళ్ళీ బయట కొనుక్కోవడం అని. ఇంకా అలాగ సరదాగా జోక్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నాం అన్నమాట. మా పిల్లలు ఏమంటున్నారంటే, ఇన్ని వినాయకులు ఉన్నాయి కదమ్మా, మనం ఏం తీసుకుందామంటే, నేను అప్పుడు అడిగాను మనం ఏం తీసుకుందాం, మట్టి వినాయకుడా లేకపోతే కలర్స్ వేసిందా అంటే, లేదు మమ్మీ మనం మట్టి వినాయకుడిని అయితే తీసుకుందాము, అందరూ అవే తీసుకోవాలని చెప్తున్నారు కదా, మనం మట్టి వినాయకుడినే తీసుకుందామంటే, మా చిన్న పాప ఏమో లేదు కలర్స్ వేసుకుంది తీసుకుందాం అంటుంది. తనకు కొంచెం స్కూల్కి అయ్యి వెళ్తుంది కాబట్టి ఆ మాత్రం నాలెడ్జ్ ఉంటుంది, చిన్న పాప అంత తెలియదు అనమాట. ఇంకా చూడండి అబ్బా మేము స్టార్ట్ అయ్యాము, వర్షం బాగా పెరిగిపోయింది, అంతకుముందు అయితే లేదనమాట. ఇంకా వర్షంలో వీడియో ఏం తీస్తానులే అని తీయలేదు. ఇంకా వినాయక చవితి రోజు మార్నింగే ఫైవ్ ఓ క్లాక్ అయితే నిద్ర లేచానండి. ఇంకా నిద్ర లేచి మీకు వీడియో అయితే తీయలేదు, కానీ నేను ఇది కొంచెం వెలుతురు వచ్చాక ఎండ వచ్చాక తీసాను అనమాట ఈ వీడియో అయితే. ఎందుకంటే నేను అంతకుముందు రోజు శుక్రవారం కదా, ఏమీ క్లీన్ చేయకూడదు అని అన్నారని సర్లే అని ఇంక పొద్దున్నే ఫైవ్ ఓ క్లాక్కి లేచిపోయి ఫస్ట్ అయితే ఇల్లు క్లీన్ చేసేసి నీట్గా ముగ్గులు పెట్టుకొని తులసి కోటకి పసుపు కుంకుమ ఇంకా గడపకి కూడా రాసేసుకొని, ఇంకా పనులన్నీ అయ్యేసరికి అమ్మ కూడా లెగిచి కొంచెం హెల్ప్ అయితే చేసింది. తను ఎక్కువ హెల్ప్ ఏం చేయకూడదని అంటే తను చెప్తుంటే నేను ప్రసాదాలు అయ్యా నాకు అంత తెలియవండి, నేను ఇంకా స్టార్ట్ అయితే చేశాను అనమాట. ఇంక ఇంతలోకి మా వారు మా పిల్లలు అందరూ <laughs> లేచిపోయి స్నానాలు చేసేసారు. ఇంకా ఇంకా పూజకు కావాల్సిన ఇత్తడి గిన్నెలో అయితే ప్రసాదాలు చేస్తాను నేను. ఇంతకుముందు నా దగ్గర లేవులేండి, అప్పుడు నేను స్టీల్ వాటిల్లోనే చేసేదాన్ని. మెయిన్గా చేసేవి ఏమన్నా ఉంటే నా దగ్గర కూడా రెండే ఉన్నాయి కాబట్టి అందులో కూడా చేస్తానన్నమాట. ఇంకా కొంచెం కొనుక్కోవాలి, అన్నీ ఒకసారి రావు కదండి, కొంచెం కొంచెం ఏమైనా కొనుక్కుంటూ ఉండాలి. ఇవి వచ్చేసి ఇంకా మేము అంతకుముందు రోజు చూ చూసారు కదా ముందు ఇవన్నీ తెచ్చుకున్నాం అన్నమాట. కారు కూడా పూజ చేస్తాం కదా, అందుకని కారుకి దండ తెచ్చాము. అలాగే పాలవెల్లి విగ్రహం ఇంకా పత్రులు అవి మా అత్తగారు వాళ్ళు తెచ్చారనమాట.
ఇవి ఇవన్నీ ఇలాగా చూ చూస్తున్నాను. ఇంతలోకి మా పాప స్నానం చేసేసి ఏవో డ్రాయింగ్స్ వేసుకుంటుంది, చూస్తున్నానని సిగ్గుపడింది అనమాట. ఇంకా పులిహోరకి అయితే రైస్ కుక్కర్లో పెట్టేశాను. అలాగే కుడుములకి శనగపప్పు అయితే నానబెట్టాను. నాకు ఫోను మా వారికి లేకపోవడం, నాకు తనకి ఒకటే ఫోన్ అయిపోవడం, మీకు వీడియోలన్నీ కంప్లీట్గా అయితే తీయలేకపోతున్నాను, ఏమనుకోకండి. ఇది వచ్చేసి నేను వెండి పూజా సామాగ్రి అలాంటి ఇత్తడి అవి ఉంటాయి కదా, వాటికి క్లీన్ చేయడానికి చాలా ఈజీగా అయితే ఉంటుంది. మీకు ఎవరికైనా యూజ్ అయ్యిద్దేమో అని మీకు చూపిస్తున్నాను. ఇంతకుముందు చింతపండు, వెనిగరు ఇలాంటివన్నీ యూజ్ చేసి వంట సోడా వేరే వేరే వీడియోలో ఏముంటే అలా చూసి యూజ్ చేసేదాన్ని అనమాట. ఇప్పుడేమో ఇది ఒకటే వాడితే సరిపోతుంది. బాగా మెరిసిపోయేట్టు రాకపోయినా మనకి సింపుల్గా తొందరగా అయిపోయే అంటే క్లీన్ అయిపోతుంది. ఇంకా ఇలా వంట చేసుకుంటూ నేను క్లీన్ చేసుకుంటున్నాను. మీకు ఒకవేళ పూజ సామాగ్రి క్లీన్ చేసేది కావాలంటే నేను పిక్ అయితే పెట్టాను కదా, చూడండి. ఎవరికైనా కావాలంటే ఆన్లైన్లో కూడా అవైలబుల్గా ఉంది, ఆర్డర్ చేసుకోండి. ఇక్కడ అరిటాకులు అవి మా మామయ్యలు పంపించారు. ఇంకా నేను నా పనులన్నీ నేను చేసుకుంటున్నాను. ఇక్కడ మా ఆయన తలస్నానం చేసేసి చక్కగా పాలవెల్లి అయితే కట్టించారు. నాకు పూజ చేసేటప్పుడు కూడా వీడియో తీయడానికి ఎవరూ లేరండి, అందుకు అందుకు నేను ఇంకా ఇలా వీడియో తీసి పెట్టాను అనమాట. పూజ అంతా అయిపోయిన తర్వాత తీసాను, ఎందుకంటే పిల్లలకి రాదు, మా అమ్మ కూడా అదంతా అలాగ నీట్గా తీయలేదనమాట. ఇంకా మా వారు లేరు. ఇంకా నా స్టాండ్ కూడా ఇరిగిపోయిందండి. చెప్పాలంటే వినాయక చవితి రోజున మళ్ళీ కొత్త స్టాండ్ అయితే వచ్చింది, అది చాలా బాగా యూజ్ అవుతుంది. ఇక నుంచి మంచిగా వీడియోలు అయితే పెడతాను. ఆ స్టాండ్ లేక నేను వీడియోలు అన్నీ మానేశాను. ఇది వచ్చేసి సాయంత్రం వినాయకుడి గుడికి అయితే వెళ్తుంటే ఇంకా ఇంట్లో కొంచెం కుడుములు అయ్యి ఉంటే సరేలే కిందల గోమాతలు కూడా ఉన్నాయి పెడదామని తీసుకొచ్చాము. నాకు భయం వేస్తుంటే మా వారైతే పెట్టారనమాట, మా చిన్న పాపను ఎత్తుకొని. ఇంకా ఇది మా ఇంటి దగ్గరలో ఉన్న గుడని గుడండి. అక్కడ పక్కనే వినాయకుడు గుడి కూడా ఉంది. చక్కగా వెళ్ళి పంతులు గారికి అయ్యి నమస్కారం చేసుకొని అలాగే విగ్రహం దగ్గరికి కూడా వెళ్ళి పిక్ అయితే తీసాను. వీడియో అయితే మేము తీసుకోవడానికి కుదరలేదన్నమాట. ఇది వచ్చేసి మా వీధిలో పెట్టారు కదా వినాయకుడు, అసలు ఆ చివరి నుంచి చివరకు పెట్టారండి, చాలా బాగా పెట్టారు ఇక్కడైతే. అక్కడ కూడా ఒక రోజు వెళ్ళి వీడియో తీస్తా. నచ్చితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ అయితే చేయండి.